Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. ఒక బిడ్డని ఎంతో కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తారు. అయితే చదువులకు వెళ్ళాక అక్కడ ఒత్తిడి కారణంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అలాగే ఎందువల్ల ఈ ఒత్తిడికి విద్యార్థులు గురవుతున్నారు? ఈ విషయంపై ఈరోజు పబ్లిక్ టాక్లో చూద్దాం. నమస్తే సార్, మీ పేరు, ఏం చేస్తుంటారు?
నమస్తే అండి, నా పేరు ప్రసాదరావు, నేను ఎల్ఐసి ఎంప్లాయీని. ఈ మధ్య నేను రిటైర్డ్ అయ్యాను. యాక్చువల్గా మీరు చెప్పిన టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే సమాజంలో ఈరోజు దేశ భవిష్యత్తుకు విద్యార్థులు మూల కారణం. వాళ్ళ చదువు సక్రమంగా అంటే సమాజంలో లోపం ఉందా లేదంటే విద్యా వ్యవస్థలో లోపం ఉందా అనేది అంతుచిక్కని రహస్యం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి కూడా పేరెంట్స్ కానీ సమాజం కానీ విద్యార్థుల్ని కానీ పిల్లల్ని వాళ్ళ బాల్యము చక్కగా ఒడిదుడుకులు లేకుండా చూస్తేనే వాళ్ళ సమాజం పట్ల బాధ్యత ఉండాలి, అట్లాగే కుటుంబం పట్ల బాధ్యత ఉండాలి, అట్లాగే టీచర్ల పట్ల కానీ విద్యా వ్యవస్థలో ఓన్లీ చదువు ఒకటే కాదు, చదువుతో పాటు సంస్కారము ఉన్నప్పుడు మాత్రమే మన భావి భారత పౌరులుగా తయారవుతారు. అది లేకుండా అప్పుడు ఏంటంటే ప్రతి సమాజంలో విద్యా వ్యవస్థ ప్రైవేటీకరణ అయిపోయింది. ఈ ప్రైవేటీకరణ వల్ల ఏముందంటే పోటీ అయిపోయింది. విద్య ఎప్పుడు కూడా ప్రభుత్వ రంగంలో ఉంటే చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ రంగంలో టీచర్లు కానీ క్వాలిఫైడ్ టీచర్స్ వాళ్ళు చక్కగా అన్నీ బోధిస్తారు. ఈ ప్రైవేట్ రంగంలో టీచర్లు ఉన్నా కూడా వాళ్ళపైన మేనేజ్మెంట్ ఒత్తిడి పెరిగిపోయి విద్యార్థుల్ని ప్రెజర్ ఎక్కువైపోయింది అనమాట. చదువుతారా లేదా, మార్కులు అనేది మెయిన్ బేస్ అయిపోయింది. అటువంటి మార్కులు బేస్ లేకుండా వాళ్ళకి అవగాహనతో కూడిన చదువు అబ్బినట్టయితే బాగుంటుంది నా ఉద్దేశము. ఇటువంటిది ప్రభుత్వాలు కూడా చక్కటి కేర్ తీసుకోవాలి. ప్రైవేట్ కాలేజీలు కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ యాజమాన్యాల మీద సరైన అజమాయిషీ ఉండాలి. అజమాయిషీ లేనందువల్లే వాళ్ళ మీద ప్రెజర్ ఎక్కువైపోయి ఈరోజు చాలా కాలేజీల్లో చిన్న చిన్న భావి భారత పౌరులు ఉరి తీసుకువేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే మన వ్యవస్థ లోపం, సమాజం లోపం. దీన్ని సరి అరికట్టాలంటే ఖచ్చితంగా కానీ ప్రభుత్వం అయితే నియంత్రణ ఉండాలి. ఈ ఫీజులు అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఆ ప్ర ఆ ఫీజుల వల్ల కూడా వాళ్ళ మీద, బిడ్డల మీద ప్రెజర్ ఎక్కువైపోతుంది. దాన్ని అరికట్టి ప్రభుత్వ రంగాన్ని పటిష్టం చేసి ప్రభుత్వ రంగంలోనే ఇప్పుడు, ఎందుకంటే బాల్యంలో అంతా ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తున్నారు. పెద్ద పెద్ద స్కూ కాలేజీలకు వచ్చినప్పుడు ఐఐటీలు, మెడికల్ కాలేజీ మాత్రం ప్రభుత్వ రంగంలో ఉన్నాయి, అవి కావాలి. ఈ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ పెట్టిన శ్రద్ధ చిన్న కా స్కూల్స్ కాలేజీల మీద ప్రభుత్వం పెట్టడంలే. అది కానీ పెట్టి పటిష్టంగా విద్యా వ్యవస్థను తయారు చేసినప్పుడు ఇటువంటి ఒత్తిడి లేని సమాజం. ఎందుకంటే ఇప్పుడు మనము జపాన్ కంట్రీలో చూస్తున్నాం, చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎట్లా పనిచేయాలి, వాళ్ళ భవిష్యత్తు ఎట్లా తీర్చిదిద్దుకోవాలని చిన్నప్పటి నుంచే స్కూల్స్లో నేర్పిస్తున్నారు. ఇది మన వ్యవస్థలో ఇక్కడ లేదు. మనకి చదువు కనీసం ఆటల పోటీలకు గ్రౌండ్ కూడా ఉండటంలే.
ఆ లోపం పిల్లల మీద మానసికంగా కూడా ఒత్తిడి పని పనిచేస్తుంది. దానికి ప్రభుత్వాలు కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఖచ్చితంగా ప్రతి స్కూల్స్లో ఆటల పోటీలు మానసికంగా తయారు కావడానికి, వాళ్ళు ఏ ఒత్తిడైనా తట్టుకోవడానికి వాళ్ళని సన్నద్ధం చేసినప్పుడే సమాజం బాగుంటుంది, భారతదేశానికి కూడా చాలా మంచిదని నా అభిప్రాయం.
రైట్ సార్, చాలా చక్కటి విషయం చెప్పారు. ఎందుకంటే ఇటీవల కాలంలో నెల్లూరులో కూడా ఓ విద్యా సంస్థలో ఓ విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో సరే, కేసు అయితే నడుస్తుంది, ఆత్మహత్య లేకుంటే ఎవరన్నా చంపారా అనేటువంటి విషయంలో కేసు అయితే నడుస్తుంది. కానీ సార్ చెప్పినటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో చాలా చక్కటి విషయాలను తెలియజేశారు. ప్రధానంగా విద్యార్థుల మీద ఒత్తిడి, ప్రైవేటు విద్యా సంస్థల్లో ర్యాంకుల కోసం తపన పడుతూ ఆ ఒత్తిడి అంతా కూడా విద్యార్థి మీద పెడుతున్నారు. అలాగే ఫీజుల ఒత్తిడి ఏదైతే ఉందో తల్లిదండ్రులకు ఫీజులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, సమయానికి డబ్బులు రాలేదు, అదొక ఒత్తిడి. సో ఇవన్నీ కలిసి చివరకు విద్యార్థి అంటే అన్న తల్లిదండ్రులు ఎంతో ఆశలతో ఆ విద్యార్థి మీద ఆ స్కూల్ కాలేజీకి కానీ స్కూల్స్ కానీ పంపిస్తూ ఉంటే చివరకు ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకుంటే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఒక క్షణం విద్యార్థులుగా విద్యార్థులు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ప్రధాన కారణం అయితే చెప్పారు. మరి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏమంటారో విందాం. సో మనతో పాటు మాట్లాడేందుకు మరొకరున్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఇటీవల కాలంలో మీరు news అయితే చూస్తూ ఉన్నారు కదా, మీరు ఏం చేస్తారు మామూలుగా?
నా పేరు మహమ్మద్ అబ్దుల్ జమీర్ అండి. నేను retired assistant engineer, Sriharikota.
Okay, retired assistant engineer అంటే మీరు బాగా చదువుకుని చదువు మీద మంచి ఇది ఉంటుంది. సో గతంలో గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ కదా
అవునండి, గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకున్నాను నేను.
సార్. ఇప్పుడు ప్రస్తుతంతో పోల్చుకుంటే గతంలో ఇంత ఒత్తిడి ఉందా సార్?
లేదు, ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయింది కాబట్టి ఒత్తిడి అనేది ఎక్కువ ఉంది. మా టైంలో అంత కాంపిటీషన్ లేదు, ఒత్తిడి లేదు. మెయిన్ మెయిన్గా కాంపిటీషన్ ఉంది కానీ ఒత్తిడి లేదు.
అంటే ఇటీవల కాలంలో ఈ మార్క్స్ మీద ప్రెషర్ ఎక్కువ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు, మార్క్స్ ఓరియంటెడ్గా ముందుకెళ్తున్నారు కాలేజెస్ అని, కరెక్టేనా
ఈ కార్పొరేట్ కాలేజెస్ ఒకరిని ఒకరు పోటీగా ఈ ప్రెషర్స్ ఇచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి నా ఉద్దేశం. వాళ్ళకి సరైన ఆట ఆటలు ఆడుకోవడానికి టైం టైం కేటాయించక, వాళ్ళ పర్సనల్ విషయాల్లో పర్సనల్గా వాళ్ళకి కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి కదా, అవి ఫుల్ఫిల్ చేయలేక వాళ్ళు ఆ విధంగా ఒత్తిడిగా ఒత్తిడి లోనవుతున్నారు. ఓన్లీ స్టడీస్ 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 అని స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు నా అభిప్రాయం.
సార్? అలాగే మరొక పేరెంట్ మాట్లాడుతూ తల్లిదండ్రుల అధికారాభావం కూడా దీనికి ఒక కారణం అని చెప్పి చెప్పారు ఆత్మహత్యలకి, కరెక్ట్ అంటారా?
అతి గర్వం అనేది కారణం కాదు, కాకపోతే నా అభిప్రాయం ప్రకారం కారణం కాదు. ఇది కాలేజెస్లో ఉండే ఒత్తిడి వల్లనే అని నా అభిప్రాయం.
అంటే ఎలా ఉంటే బాగుంటుందంటారు?
అంటే వి విద్యకి ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే తప్పకుండా, కానీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా మిగతావి, వాటి మీద కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలు entertainment లాగా చదువుకోవాలి కానీ ప్రెషరైజ్గా చదువుకోకూడదు.
ఓకే, మంచి మంచి పాట మాట అయితే చెప్పారు, మంచి మాట అయితే చెప్పారు. అంటే పిల్లలు entertainment లాగా చదువుకోవాలి అంటే శాంతినికేతన్లో రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినటువంటి మాటని మీరు ఇక్కడ రిపీట్ చేస్తున్నారు అనుకో.
అదే వాళ్ళు సంతోషంగా చదువుకోవాలి కానీ ఒత్తిడిగా చదవకూడదు అనేది నా ఉద్దేశం.
రైట్ సార్, మంచి మాట చెప్పారు. విద్యార్థుల మీద చదువు ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఈ ఒత్తిడితో స్ట్రెస్కి గురవుతున్నారు. స్ట్రెస్ నుంచి ఓవర్కమ్ కాలేక చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చాలామంది చెప్తున్నారు. మనం రెగ్యులర్గా టీవీల్లో, పేపర్లో చూస్తున్నాం. అంటే విద్యా సంస్థల్లో, అన్ని విద్యా సంస్థలని నేను చెప్పను, కొన్ని విద్యా సంస్థల్లో ఇటువంటి పరిస్థితి ఉందా? నిజంగానే అలా ఒత్తిడికి గురవుతున్నారా?
ఆ! ఉంది. ఆ!
ఎలా ఉంటుంది ఎడ్యుకే విద్యా సంస్థలో ఏ ఏ విధంగా ఉంటుంది? మీరేం చేస్తున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ రీసెంట్‌గా అయిపోయింది.
ఓకే.
హ్మ్.
విద్యా సంస్థలు మామూలుగా తీసుకుంటే ఒత్తిడి అంటున్నారు కదా, ఎలాంటి ఒత్తిడి ఉండేటువంటి అవకాశం ఉంది? అంటే సిలబస్ తీసుకుంటే ఇంత సిలబస్ చేయాలి అని, లేదంటే మార్క్స్ విషయంలో పోటీ పడుతూ ఉంటారని అంటారు, అదంతా కరెక్టేనా?
అవును. మార్క్స్ అవును. కరెక్టే అది. మార్క్స్ లిస్ట్‌లోనే. ఆ! హ్మ్.
ఎలా ఎలా మార్క్స్ విషయంలో ఎలా వాళ్ళు మిమ్మల్ని స్ట్రెస్ చేస్తూ ఉంటారు?
ఆ! చదవండి, చదవండి అంటారు అంతే కదా ఇంకేం. ఆ!
ఎన్ని అవర్స్ చదివిస్తారు?
ఎన్ని అవర్సా? అంటే మార్నింగ్ ఎనిమిది నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు చదివిస్తారు.
ఇదే పని, మధ్యలో ఎక్కడ sports కానీ వేరే యాక్టివిటీస్ కానీ ఏముండవు?
ఆ! ఇదే పని. sports అసలు sports అసల అసలుండదు. sports అనేది ఉండదసల. ఆహ్, అంతే. ఇంక అలా బ్రేక్స్ ఉంటాయి అంతే. ఇంకా sports అసలుండదు.
sports అనేది ఉండదు.
ఆ!
కనీసం కౌన్సిలింగ్ లాంటివి ఏమైనా ఉంటాయా?
కౌన్స్ అహా! లేవు లేవు.
ఏముండదు, Only syllabus.
ఉండవు. ఏముండవు. ఆ! హ్మ్.
సో మార్క్స్ తగ్గితే ఏమన్నా పిల్లల్ని నిలబెట్టి వీళ్ళకి తగ్గాయని అట్లా ఏమన్నా పర్సనల్గా ఇచ్చేయడం లాంటివి ఏమన్నా ఉంటాయా?
అహా! అటువంటివేమి ఉండవు. ఆ!
తల్లిదండ్రులు పిలిపించి
ఏదో ఏదో కొన్ని కాలేజీలుంటాయేమో. మాక్సిమం ఉండవు. ఏదో కొన్ని కాలేజీలుంటాయి.
ఉండొచ్చు.
ఉండొచ్చు. హ్మ్.
ఓకే.
ఆ!
తల్లిదండ్రులకి ఏమన్నా బ్యాకప్ ఇస్తూ ఉంటారా ఇట్లా అని
పేరెంట్స్ మీటింగ్ పెడతారు కదా!
పెడతారు?
ఆ! అప్పుడు చెప్తారు మన డ్రాబ్యాక్స్ అవన్నీ. హ్మ్.
పిల్లల గురించి చెప్తూ ఉంటారు ఎంత వచ్చింది ఏంటని.
ఆ! ఆ! చెప్తారు. హ్మ్.
అంటే ఓన్లీ మార్క్స్ ఓరి ఓరియంటెడ్గా వెళ్తూ ఉంటారా వీళ్ళు?
ఆ! అంతే మార్క్సే. అందరికి పేరెంట్స్‌కి కూడా కావాల్సింది మార్క్సే. ఈళ్ళకి స్పోర్ట్స్ ఏం అవసరం లేదు. ఆ!
దాని గురించి పట్టించుకోరు, ఓన్లీ మార్క్స్ కావాలి, ఎవరికి మార్క్స్ ఎక్కువ వస్తే అట్లా.
ఆహా! హ్మ్. అవును. మార్క్సే. అంతే.
ఓకే.
హ్మ్.
సో మొత్తానికి చూసాం కదా, విద్యార్థి కూడా అదే చెప్తున్నారు, మార్క్స్ ఓరియంటెడ్గా వెళ్తూ ఉంటారు. తనైతే ఇంటర్మీడియట్ ఫినిష్ చేశారు ఇప్పుడే. సో కాలేజెస్లో ఇటువంటి పరిస్థితి ఉంటుందని మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి స్థాయి పెరిగిందని చెప్పి చెప్పొచ్చు. అంటే స్థాయి అంటే ఎక్కువగా జరుగుతున్నాయి, గణాంకాల ప్రకారం చూస్తే ఎక్కువగా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అసలు ఎందుకు ఈ ఆత్మహత్యలు జరుగుతున్నాయి? ఎక్కడ లోపం ఉంది? కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తాడు అనుకున్న విద్యార్థి, లేదంటే హాస్టల్లో చదివిస్తూ ఉంటే ఆ హాస్టల్లో ఆత్మహత్యగా శవమై తండ్రి కనిపిస్తే ఆ తండ్రి పడేటువంటి వేదన మనకు చెప్పు మాటల్లో చెప్పలేంది. సో అసలు దీనికి కారణం ఏంటి అనేది మనం నెల్లూరులో చాలామందిని అడుగుతున్నాం. అందులో భాగంగా మనతో పాటు మరొకరున్నారు, వారితో మాట్లాడదాం. మీరు మీ పేరు, ఏం చేస్తుంటారు?
నా పేరు బుజ్జిరెడ్డి గారు.
మీరు చూస్తున్నారు కదా ప్రస్తుతం పేపర్లో ప్రతినిత్యం ఏదో ఒక రకంగా వార్తలు వస్తూ ఉన్నాయి.
హ్మ్.
సో ఎవరి బిడ్డైనా కావచ్చు, బిడ్డే కాబట్టి అసలు ఎందుకు ఇలా జరుగుతోంది, ఎక్కడ లోపం ఉందంటారు?
హ్మ్.
తల్లిదండ్రుల్లో కొంత లోపం ఉంటుంది. విచ్చలవిడిగా వాళ్ళకి అడిగినవన్నీ తీసిచ్చిన దానివల్ల చదువు మీద కాన్సన్ట్రేషన్ లేకుండా పోతుంది పిల్లలకి. స్కూల్లో కొంత ఒత్తిడి, వీళ్ళు చదువు ఇంటికి వచ్చినాక చదువు నేర్చుకోలేక వాళ్ళ పాటల్లో పడిపోయేసి కొంత ఇటు ఆర్థికంగా కూడా కొంత వాళ్ళు అడిగింది వీళ్ళు తీసిలేదనే దానివల్ల ఇది
సో ఆర్థికంగా అడిగింది తీసివ్వలేదని ఇవన్నీ కూడా చిన్న చిన్న కారణాలు.
కారణాలు.
సో వీళ్ళ మీద ఒత్తిడి అనేది మీరు అన్నట్టు తీవ్రమవుతుంది. దీని నుంచి బయటపడాలంటే ఎట్లా?
బయటపడాలంటే మొదటి నుంచి క్రమశిక్షణగా పిల్లకాయల్ని చదివించుకుంటూ చేస్తూ వాళ్ళకి మన స్థితిగతులన్నింటినీ చెప్పుకుంటూ మన పరిస్థితులు ఎలాంటివి, ఇలా అలా మీరు చదువుకుంటే మీరు ఏదో చేస్తారనే తోనే కాన్సెప్ట్ ఉండాలి. మనం ఏది అడిగితే అది తీసిస్తూ వాళ్ళని విలాస విలాసవంతంగా జరిపేస్తే వయసు వచ్చేతలకే నలుగురితో వాళ్ళు బైకుల్లో తిరుగుతున్నారు, మనకు బైకులు లేవని ఇలా కొంత కాన్సెప్ట్తో పిల్లకాయలు కొంత మానసిక వ్యాధి పడేదిను చదువుల్లో వెనకబడిపోతున్నారు. వాళ్ళకి విద్యని విద్య అనేది మొదటి నుంచి మంచిగా చదువుకొని మంచి వాళ్ళని మనకి ఎవరొకరిని అబ్దుల్ కలాం గారిని వాళ్ళ గురించి, అంబేద్కర్ గారి గురించి వాళ్ళ ఎలా చదివారు, ఎలా పైకి వచ్చారు అనేది పిల్లలకి మొదటి నుంచి బోధించుకుంటూ వస్తే కొంత మానసిక ఒత్తిడి చేసి ఇంట్రెస్ట్ చదువు మీద ఇంట్రెస్ట్ చేయగలిగితే వాళ్ళకి అన్నీ ఆటోమేటిక్గా అవే.
అలాగే పాఠశాలలో దీని మీద ఏమైనా సపరేట్గా క్లాసెస్ చెప్తే బాగుంటుందంటారా?
దాని మీద కూడా చెప్పాలి. చెప్తే టీచర్స్ సరిగా వాళ్ళు చెబితే పిల్లలకి కొంత అర్థం చేసుకునే మొదటి నుంచి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పుకుంటూ రావాలి. వాళ్ళు ఏదో టీచర్స్ వస్తున్నారు చెప్పుకుంటారు, హోంవర్క్ రాయిస్తారు, రాసుకొని రా అంటారు, వాళ్ళు రాయలేకపోతారు. దాంతో వీళ్ళు వచ్చి టీచర్స్ వస్తే మందలిస్తారు. దాంతో కూడా మానసిక ఈ రోజంతా పిల్లల మనసులు సున్నితంగా ఉంటాయి. ఒక మాట అంటేనే ఓర్చుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు, సెంటివ్గా ఉంటున్నారు పిల్లలు.
అంటే అతి గారాబం కూడా కారణం అంటారు.
అతి గారాబతి కూడా కారణమే అని నేను చెప్తున్నాను, నా ఒపీనియన్.
సో మొత్తానికి ఆయన చెప్పేది ఏంటంటే అతి గారాబం చేయడం వల్ల పిల్లల్ని ఏది కావాలంటే అది కొనిచ్చడం వల్ల ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ సమయంలో ఏది కావాలన్నా ఒక బైక్ కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలంటే కొనివ్వలేకపోవడం కూడా కారణమే. సో అధికారం కాదు, మన పరిస్థితి ఏంటి, మనం ఏ స్థాయిలో ఉన్నాము, మనం ఎంత పెట్టుకోగలము, ఏంటి, ఏ పరిస్థితిలో ఆ విద్యార్థిని చదివిస్తున్నాము అనేటువంటి పరిస్థితి అతని ఊహకు అర్థమయ్యే విధంగా చెప్పగలిగితే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి సమస్య నుంచి బయటపడవచ్చని చెప్తూ ఉన్నారు.